హలో అండి, welcome to our channel GuruFashions. New collection అయితే వచ్చేసిందండి మన దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుందని చెప్పాను కదా. రీజనబుల్ రేట్ విత్ ప్రీమియం క్వాలిటీతో మీ ముందుకు వచ్చేసింది మన గురు ఫ్యాషన్ శారీస్. ఎవరికైనా నచ్చినట్లయితే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీ ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక నాకు అవగాహన అయితే లేదండి వీటి గురించి. నేను ఈ మధ్య బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు కొంచెం అవగాహన వచ్చింది. సో నా కస్టమర్స్ కూడా లాస్ కావద్దనే ఉద్దేశంతోనే, భ్రమలో ఉండకూడదనే ఉద్దేశంతోనే నేను మీకోసం ఈ విషయం చెప్పాలనుకుంటున్నానండి. మనకు తెలుగులో ఒక సామెత ఉంది, ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. అదేంటంటే పిండి కొద్దీ రొట్టె. అవునండి, ఏంటబ్బా ఇలా ఇక్కడ యూజ్ చేస్తుంది, దానికి దీనికి ఏమైనా సంబంధం ఏంది ఇలా మాట్లాడుతుంది అని అనుకోకండి. ఇక్కడే చెప్తున్నాను వినండి. మనము ఇప్పుడు number of platforms, number of Instagram, YouTube, ఎక్కడంటే ఎక్కడండి ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో మనకు శారీస్, డ్రెస్సెస్ అండ్ షాప్లలో అవైలబుల్ ఉన్నాయన్నమాట. మనము ఫస్ట్ ఒక డ్రెస్ మెటీరియల్స్ కానీ ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనేటప్పుడు మనం ఫస్ట్ కొని చెక్ చేసుకోవాలండి. వీటి ఏ ఫ్యాబ్రిక్, వీటి లెంత్ ఎంత, వీటిని ఏ థ్రెడ్ యూజ్ చేశారు, ఏ దారం యూజ్ చేశారు, అండ్ ఇది ఎలా చేసింది, ప్రతిదీ మనం టెస్ట్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంది, వాటిని నేను 1000కి అమ్ముతుంటాను. పక్కన వేరే వెబ్సైట్ వాడు వాడిని 1500కి అమ్ముతుంటారు, వేరే వాళ్ళు 2000కి అమ్ముతుంటారండి. కొంతమంది ఏమనుకుంటారు, అక్కడ 2000 కదా, ఇక్కడ 1000 కదా, ఇక్కడే తీసుకుందాంపా అనుకుంటారు. కానీ చాలా కొంతమంది అది తీసుకున్న తర్వాత 2-3 వాషెస్ చేస్తానే అది డ్యామేజ్ కావడము, కలర్లు పోవడము, మీరు అనుకున్నాక ఆ ప్రోడక్ట్ మీకు మొబైల్లో ఒకలాగా, అక్కడ ఒక విధంగా, మీ దగ్గరికి వచ్చేసరికి వేరే విధంగా ఉండడము, ఇలాంటివన్నీ తెలుసుకొని మనం ఏదైనా డ్రెస్ కానీ శారీ కానీ తీసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మనకు హోల్సేల్ రేటుకి పడితే, నాకు ఫర్ ఎగ్జాంపుల్ 800 పడింది అనుకోండి, నేను 100 మార్జిన్ చేస్తానన్నమాట ప్రతి డ్రెస్ మీద కానీ శారీస్ మీద కానీ 50 to 80 అట్లా ఇప్పుడిప్పుడే క్లిక్ అవుతుంది. కొంతమంది 200, కొంతమంది 300, 500 కూడా పెట్టుకుంటారు. అది వాళ్ళ యొక్క సర్కిల్ను, వాళ్ళ బిజినెస్ను బట్టి. నేను ఏది తప్పు పట్టడం లేదు. బట్ మీరు ఒక ప్రోడక్ట్ని పర్చేజ్ చేసేటప్పుడు తెలుసుకొని కొనండి అని చెప్తున్నానండి. పక్కనైతే 500 కదా, ఈమె ఎందుకు 1000 రూపాయలు చెప్తుంది అంటే అట్లాంటివన్నీ జస్ట్ అవి సిల్లీ రీజన్ అండి. ఆ పక్కన 500 అమ్ముతున్నారు, నేను 1000 అంటే ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. పక్కవాడి కంటే నేను ఒక శారీ మీద కానీ డ్రెస్ మీద కానీ మేబీ 20 రూపీస్ 30 రూపీస్ ఎక్కువ పెడతానేమో కానీ 500, 200, 300 ఎందుకు పెడతామండి? బయట స్ప్రెడ్ అవుతుంది కదా ప్రోడక్ట్. ఇప్పుడు నా షాప్ నుంచి వేరే షాప్లోకి వెళ్ళేసరికి అక్కడికి ఇక్కడికి వేరియేషన్ వచ్చి కస్టమర్స్ నా దగ్గరికి రారు కదా. సో మీరు ఒక ప్రోడక్ట్ని పర్చేజ్ చేసేటప్పుడు వాటి యొక్క ఫ్యాబ్రిక్ ఏంటి, వాటి యొక్క బార్డర్ వచ్చేసి, బార్డర్ అండి పట్టు అంటాము మనం, ప్యూర్ పట్టు శారీకి సెమీ పట్టుకు జస్ట్ ఊరికే లైట్ పట్టుకు ఎంత డిఫరెన్స్ ఉంటుందో వాటి రేటు కూడా అలాగే ఉంటుందండి. సో మీరు not only saris, not only dresses అండి, బయట ఏ వస్తువైనా మీరు కొనేటప్పుడు దయచేసి చూసి కొనుక్కోండి. Thank you for sub.